ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
రాజీవ్ నగర్ అక్రమాలపై విచారణ నిరంతర ప్రక్రియ, భూ బకాసురులు వదిలే ప్రసక్తే లేదు. త్వరలో మాజీ ఎమ్మెల్యేపై చర్యలు తప్పవు. ఎమ్మెల్యే బొజ్జల. శ్రీకాళహస్తిలోని భూ అక్రమాలపై, భూ బకాసురులపై విచారణ నిరంతర ప్రక్రియ అని, రాజీవ్ నగర్ నుంచి భూ అక్రమాలపై విచారణ ప్రక్రియ మొదలు పెడతామని ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. స్థానిక పంచాయతీరాజ్ అతిథి గృహంలో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ భూ అక్రమాలపై ఇప్పటికే విచారణ ప్రారంభించామన్నారు. అయితే కొన్ని విమర్శలు రావడంతో రాజీవ్ నగర్పై విచారణ నిరంతర ప్రక్రియగా మారుస్తామని తెలిపారు. భూ వివాదాలపై, అక్రమాలపై త్వరలో కొరడా ఝళిపిస్తామని, మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిపై చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
ఏంటంటే గెలిచిన మూడు నెలలు అయిపోయింది, కానీ ప్రెస్ మిత్రులతో అందరితో కూర్చొని మాట్లాడుతుంటే బాగుండేది. కానీ టైం చాలక ఎక్కువ ప్రెజర్స్ ఉండడం వల్ల ప్రెస్ కూడా ఎక్కువ టైము కేటాయించలేకపోయా. తప్పకుండా వచ్చే రెండు మూడు రోజుల్లో ప్రెస్ అందరితో కూడా meet and greet the press అనే ఒక కార్యక్రమం పెట్టి తప్పకుండా అన్ని మండలాల నుంచి ప్రెస్ వాళ్ళందరూ పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. పర్సనల్గా ఎవరైతే టీడీపీకి సపోర్ట్ చేశారో, ఎవరైతే బాగా కరెక్ట్గా రాస్తున్నారో వాళ్ళకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. ఎవరైతే గడిచిన పై ఐదు సంవత్సరాల్లో తప్పుడు రాతలు రాసినారో, తప్పుడు కార్యక్రమాలు చేశారో, ఎవరైతే ప్రెస్ ముసుగులో పిచ్చి పిచ్చి ఆశలు చేస్తున్నారో అందరూ కూడా ఇబ్బందులు తప్పవు. ఇది వెరీ క్లియర్. ఎందుకంటే ఏ రకంగా ఈ డబ్బు ఈ గడిచిన మూడు నెలలు అయింది, తొంభై రోజులు. మీరందరూ కూడా ఒకటి అర్థం చేసుకోవాలి, నేను గెలిచింది యాభై రోజుల కోసం, ఐదు వందల రోజుల కోసం కాదు, ఐదు సంవత్సరాల కోసం. మీరు మర్చిపోతున్నారు. పాతకాలంలో ఎవరైతే మాజీ ఎమ్మెల్యే ఉన్నాడో అతను ఏ రకంగా మిమ్మల్ని టార్చర్ చేశాడో, ఏ రకంగా చేశాడో మీకు తెలుసు. మీ గురించి ఏమేమి కొట్టాడో తెలుసు. కానీ ఇంకా కూడా కొంతమంది ప్రెస్ మిత్రులు అది దృష్టిలో మర్చిపోయి ఇంకా కూడా పాత ప్రభుత్వం ఉన్నట్టు బిహేవ్ చేస్తున్నారు. తప్పకుండా వాళ్ళకి నేను ఒక వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాను. ప్రభుత్వం మారింది, ప్రెస్ అయినా సరే ఎవరైనా సరే ఒకటే విధానం చూస్తాం. ఎవరన్నా తప్పుడు వార్త రాసినా, తప్పుడు సమాచారాలు చేసినా అది వాళ్ళ పర్సనల్ వెండేటా కింద తీసుకొని తప్పకుండా మేము కూడా చర్యలు తీసుకుంటాం తప్పకుండా. ఎందుకంటే ప్రెస్ ఉంది కాబట్టి, కళ ఉంది కాబట్టి ఏదైతే రాయేస్తే కలిసిపోతుందంటే మాత్రం అది చాలా బాధాకర విషయం, మేము ఒప్పుకోం. ఎందుకంటే గడిచిన తొంభై రోజుల్లో మేము ఏ రకంగా పాలన ఇచ్చామో ప్రజలను చూస్తూ ఉన్నారు.
దీంట్లో భాగంగా వచ్చిన వెంటనే ఒక మంచి ఉద్దేశంతో వచ్చిన నెల రోజుల్లో కోటి ఎనభై మూడు లక్షలు ఆదాయం పెంచిన వ్యక్తి బొజ్జల సుధీర్ రెడ్డి. దాన్ని ఏ రకంగా పెంచారో మీకు తెలుసు, ఎక్కడెక్కడ ఏమేమి మార్చారో తెలుసు, ఎవరెవరిని ఎక్కడెక్కడ కట్ చేశారో తెలుసు, ఎవరో తోకలు కట్ చేశారో తెలుసు. ఆ పరాకాష్ట ఉన్న పాలనకి ఇప్పుడున్న పాలనకి డిఫరెన్స్ మీరు చూస్తున్నారు. పిల్లలు చదివే బీసీ హాస్టల్లో ఐదు బాత్రూమ్ కూడా లేకుండా దారుణమైన పరిస్థితులు ఉంటే, పందులు విస్కీ బాటిళ్ళు, బీరు బాటిల్ పడిన ప్రాంతంలో నుంచి ఈరోజు ఒక్కసారి బీసీ హాస్టల్స్ ఏ రకంగా డెవలప్ చేసావో మీరందరూ చూశారు. వచ్చిన తొంభై రోజుల్లో రేణిగుంట హాస్టల్ స్టార్ట్ చేశాం. రేణిగుంట బీసీ హాస్టల్ మొత్తం బాత్రూమ్స్ అన్ని ఫినిష్ చేశాం. ఇవన్నీ ఎట్ట చేశాం? ఎవరు డబ్బుతో చేసినారు? సొంత డబ్బుతో చేసినాం. మొత్తం కూడా కడుపు మండి చెలించి పిల్లలు ఏ రకంగా, ఆడపిల్లలు, వయసుకు వచ్చిన పిల్లలు అలా ఉంటే కనీసం ఎప్పుడెప్పుడు పడిపోతాయని తెలియని పరిస్థితి, దుర్ దుర్గంధం, దుష్ప పరిస్థితి. ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు పట్టించుకోలే. వచ్చిన వెంటనే ఒక పెద్ద మనసుతోని ఏదో ఒకటి చేయాలి వాళ్ళకని చెప్పి కష్టమో నష్టమో డబ్బులు లేకపోయినా అప్పు చేసి తీసుకొచ్చి పెట్టినాం. ఐదు సంవత్సరాలు మా నాయన పాలన ముందర ఐదు సంవత్సరాల తర్వాత మొన్న పాలనలో ఒక్కసారన్నా ఈ ఈ చోటుకు వచ్చారండి మీరు ప్రెస్ వాళ్ళు? అడుగుతా ఉంటారు, మీకు వచ్చారా ఎప్పుడన్నా? లేదు. ఈ రకంగా కార్పొరేట్ ట్రీట్మెంట్ ఎప్పుడన్నా ఉందా? లేదు. సో ఒక మార్పుకు శ్రీకారం చుట్టినప్పుడు కొన్ని కొన్ని కఠినంగా ఉంటాయి, కొన్ని కొన్ని డైజెస్ట్ చేసుకోవడానికి కూడా కష్టంగా ఉంటుంది, కానీ తప్పదు. ఒక మార్పు శ్రీకారం, మంచి మంచి తరహా పాలన ఇవ్వాలంటే కొంతమందికి కడుపు మండుతుంది. ఎందుకంటే వాళ్ళు ఐదో లంచగొండనే అయింటారు అయింటారు లేకుంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అయింటారు. So definitely definitely I not care for all those kind of people. నా స్టైల్ ఆఫ్ వర్కింగ్ నా స్టైల్ ఆఫ్ వర్కింగ్. అట్నే ఇంకొక ఎస్సీ ఎస్టీ హాస్టల్ రెడీ చేశాం, పిల్లల హాస్టల్. సో అది కూడా బ్రహ్మాండంగా వర్షం పడితే మొత్తం రూమ్లలో అంతా నిండిపోయేది నీళ్లు. ఈరోజు మట్టి పోసాం, లోపల స్లాబులు తీసేసి కొత్త స్లాబులు ఈ రకంగా చేసాం. ఇదే రకంగా ఏ రకంగా చూస్తున్నారు మీరు, ఇదే రకంగా చేసాం కార్పొరేట్ లెవెల్లో. అట్నే ఈ టీవీ ఈరోజు ఈ పంచాయతీరాజ్ బిల్డింగు చూస్తే ఎంత దారుణంగా ఉండిందండి వచ్చిన రోజు. బియర్ బాటిళ్ళు ఈ వాళ్ళ వైసీపీ నాయకులు దీన్ని గలీజ్ కార్యక్రమాలు అందరికీ వ్యభిచార గృహం చేసి పెట్టారు. దీన్ని వ్యభిచార గృహం.
బియర్ బాటిల్, కాండమ్స్ ఏ చూస్తే ఎంత గలీజుడిందంటే చెప్పడానికి కూడా రోతకొనింది. దాన్ని తీసుకొచ్చి మళ్ళా ఇక్కడి నుంచి పాలించాలా, ఎక్కడి నుంచి అయితే గోపాలన చేశాడో ఇక్కడి నుంచి ప్రక్షాళన స్టార్ట్ చేయాలని ఇక్కడ గురించి చేశాను. బ్రహ్మాండంగా అన్ని చేశాం. మీరందరూ కూడా వాడుకోవచ్చు, ఇప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి కూర్చోవచ్చు. గవర్నమెంట్ గెస్ట్ హౌస్ డెఫినెట్ గా మీరందరూ కూడా మంచి ఇస్తాం. అట్నే సిల్ట్ క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టాం. మన చంద్రబాబు నాయుడు గారిని, నారాయణ గారిని, లోకేష్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటే, అయ్యా ప్రతిసారి వర్షం పడ్డప్పుడల్లా అదే నీళ్లు అన్ని కాలనీలోకి వస్తాయి, ఇల్లు ఇల్లు లోపలికి వస్తాయి, ఇబ్బంది పడతాం సార్ అనేది అంటే ఆయన అన్నాడు, ఏం గెలిచిన ఇమీడియట్ గా అడుగుతున్నారే అని. లేదు సార్, ఇది ప్రజలు ఎప్పటి నుంచో కోరుకుంటుంది అని చెప్తే యాభై లక్షల రూపాయలు సిల్లికి ఇచ్చారు. ఈ రోజు దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది ఎక్స్వేటర్లు పెట్టుకొని హుటాహుటిన మిమ్మల్ని పెసల్ని అడుగుతున్నాను, మిమ్మల్ని అడుగుతున్నాను నేను, ఎన్ని సంవత్సరాలు ఏంది అది క్లీన్ కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ మార్పు అనేది ఇదేదో అల్లావుద్ది అద్భుతం ఈ రోజు గుర్తు రేపు పొద్దున మారిపోదండి. అన్ని కష్టపడి చేయాలి.